స్వాగతం, సుస్వాగతం. నేటి దినపత్రికల్లో వచ్చిన వార్తలకు ధన్యవాదాలు తిలకించే పాఠకులకు. మొదటగా ఆంధ్రజ్యోతి, తప్పైపోయిందంటూ బ్యానర్ ఐటెం అల్లు అర్జున్ది. చిక్కడపల్లి ఠాణాలో అల్లు అర్జున్ భావోద్వేగంతో తొక్కిసలాట దృశ్యాలు చూసి చలించిన బన్నీ అని ఐటెం. ముఖ్యంగా అతడి తరపు న్యాయవాది సమక్షంలో విచారణ ఉదయం పదకొండు ఐదు నుంచి మధ్యాహ్నం రెండు నలభై ఐదు దాకా. సినిమాకి నేరుగా వెళ్ళక రోడ్ షో ఎందుకు చేశారు? అనుమతి లేనిదే రోడ్ షో చేయడం తప్పని తెలియదా? రేవతి చనిపోయిన విషయం మీకు ఎప్పుడు తెలిసింది? వెళ్ళిపోయి వెళ్ళిపోవాలని ఏసీపీ చెప్పినా ఎందుకు వెళ్ళలేదు? దర్యాప్తు జరుగుతుండగా ప్రెస్ మీట్ ఎలా పెట్టారు? ఇరవై ప్రశ్నలు, ఒకటి రెండు తప్ప అన్నిటికీ జవాబులు. ఎప్పుడు పిలిచినా విచారణకు వస్తానని స్పష్టీకరణ. మూడుసార్లు విరామం. బన్నీకి టీ ఇచ్చిన పోలీసులు. ఠాణా వద్దకు భారీగా అభిమానులు. స్వల్ప ఉద్రిక్తత. తొక్కిసలాట కేసు పద్దెనిమిదికి చేరిన నిందితులు. ఏ పద్దెనిమిదిగా మైత్రి మూవీస్ నిర్మాతలు. పరారీలో ఏడుగురు. కోర్టుకు స్టీల్ కవర్. అల్లు అర్జున్ విచారణ వేదిక. ముఖ్యమంత్రి రేవంత్ను కలిసిన మాట్లాడా. శ్రీతేజ్ కుటుంబ బాధ్యతను తీసుకోవడంపై చర్చించ. సినిమా వాళ్ళందరం సీఎంను కలుస్తాం. దిల్ రాజు పరిశ్రమకు సర్కార్ వారధిలా ఉంటానని వెల్లడి. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని స్పష్టీకరణ అంటూ ఒక ఐటెం. ఆదానిని ఆపలేమంటూ ఒకటి. ఆరోస్పేస్లో డ్రోన్ల తయారీపై ఒప్పందాలను రద్దు చేయలేం. కేంద్రం అనుమతితోనే బీఆర్ఎస్ ప్రభుత్వం ఒప్పందాలు. మా వంతు చేయాల్సింది చేస్తాం. మణిపూర్ మరణకాండల్లో కార్పొరేట్ రంగం పాత్ర. ఐప్సో సమావేశంలో సీఎం రేవంత్. రాష్ట్ర ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు. నేడు ప్రఖ్యాత మెదక్ చర్చికి సీఎం ఏడుపాయల వనదుర్గమాతకి రానున్నారని ఐటెం. విద్యుత్ దివ్యకాంతుల్లో మెదక్ చర్చ్ ఆసియా ఖండంలోనే మొదటిగా అభివర్ణించవచ్చు ఈ Medak church. Future city green field హైవేకు రెండు వేల కోట్లు అంటూ ఒక ఐటెం. ఆర్థిక శాఖ ఆమోదం, త్వరలో పనులు ప్రారంభం అంటూ విమానాశ్రయం నుంచి నాలుగో నగరానికి రహదారి మూడు వందల ముప్పై అడుగులు వెడల్పు, తొమ్మిది రేడియల్ రోడ్లలో ఇదే పెద్దది. ఔటర్ రింగ్ రోడ్డు నుంచి ఆర్ఆర్ త్రిబుల్ ఆర్కు అనుసంధానం. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ పదమూడు దగ్గర రవిర్యాల నుంచి ప్రారంభం. రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ మండలం ఆకుతోటపల్లి వరకు నిర్మాణం అంటూ బ్యానర్ ఐటెం వచ్చింది.
సైబర్ నేరాలు పై పైకి అంటూ ఒక ఐటెం. ట్రై కమిషనరేట్లో ఇరవై వేల నాలుగు వందల పద్నాలుగు కేసులు, డ్రగ్స్ కేసుల్లో సైతం పెరుగుదల, మొత్తం పంతొమ్మిది వందల ఎనభై మంది పెడ్లర్లు అరెస్టు, అత్యాచారాలు వేధింపులు కూడా పైపైకి, రోడ్డు ప్రమాదాల్లో తగ్గిన మరణాలు, ఏడు వేల ఎనిమిది వందల అరవై ఒకటి ఘటనల్లో పదిహేడు వందల తొంభై ఎనిమిది మంది మృతి, ఆర్థిక నేరాల్లో నాలుగు వేల కోట్లు ఆంఫట్ అంటూ ఒక ఐటెం. కేసీఆర్ హరీష్కు హైకోర్టులో ఊరట అంటూ ఒక ఐటెం. భూపాలపల్లి కోర్టు నోటీసుల సస్పెన్స్, జిల్లా కోర్స్ జిల్లా కోర్టు పరిధిలో మీరందన్న హైకోర్టు, మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటు వ్యవహారంపై అంటూ ఒక ఐటెం. కెనడాలో శాశ్వత నివాసం కష్టమే అంటూ ఒక ఐటెం. జాబ్ ఆఫర్ పాయింట్లు ఎత్తివేసిన సర్కార్, ఎక్స్ప్రెస్ ఎంట్రీ విధానంలో మార్పులు, ప్రస్తుత తాత్కాలిక ఉద్యోగాలకు వర్తింపు, భారతీయులపై భారీ ప్రభావం అంటూ ఒక ఐటెం. బియ్యం సేకరణ బంధు అంటే ఒకటి ఐటెం. రాష్ట్రంలో సేకరణ రాష్ట్రంలో సేకరణకు నిలిపివేసిన ఎఫ్సిఐ రెండు సీజన్ల బకాయిలు పదిహేడు లక్షల టన్నులు, ఎఫ్సిఐ తీసుకోకపోతే ఆరు వేల కోట్ల భారం, పదిహేను నుంచి ఆగిన డెలివరీ మిల్లింగ్, కేంద్ర ఉత్తర్వులు రాకుంటే నష్టమే అంటూ ఒకటి ఐటెం. ఒడిశా గవర్నర్గా కుంభంపాటి హరిబాబు, మిజోరాంకు జనరల్ వికే సింగ్, ఐదు రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను నియమించినట్లు తెలుస్తుంది మనకు. వాజ్పేయి అజాత శత్రువు అంటూ నైతిక విలువలను కట్టుబడిన నాయకుడు, ప్రధాని పదవిని వదులుకున్న గొప్ప నేత, ఆయన జీవితం భావితరాలకు నిఘంటు, వాజ్పేయి శత జయంతి ఉత్సవాల్లో కిషన్ రెడ్డి అంటూ మరపురాని రాజనీతిజ్ఞుడు అటల్ బిహారీది చెరిగిపోని ముద్ర, జీవితంలో స్ఫూర్తినిచ్చే కీలక ఘట్టాలెన్నో అంటూ ఒక ఐటెం వచ్చింది. ఇవి ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు. ఇంకో విషయం, మళ్ళీ ఇంకో పేపర్ ఆంధ్రజ్యోతి, అలాగే దిశ పేపర్లో మొదటి బ్యానర్ ఐటెంలు చూద్దాం. దిశ పేపర్లో మొదటిగా మెదక్ దివ్యకాంతుల్లో మెరిసిపోతున్న మెదక్ చర్చి జిగిల్మంటుంది. నేడు మెదక్కు రేవంత్ రెడ్డి, చర్చి శతాబ్ది వేడుకల్లో ప్రార్థనలు, ఏడుపాయలలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన, తునికి ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్కర్ అంటూ ఒక ఐటెం.
న్యూ ఇయర్ వేదికగా మత్తు వదలరా న్యూ ఇయర్కు గ్రాండ్గా welcome చెప్పేందుకు రెడీ అవుతున్నాయి కొన్ని. దానికి ముందుగా చెక్ పెట్టడానికి మందు మార్బలంతో పాటే చాక్లెట్ల కోసం క్యూ, చిల్ అయ్యేందుకు నానా అడ్డదారులు, కట్టడి చేసేందుకు సిద్ధమైన పోలీసులు, ఇప్పటికే ఫుల్ అయిన ఫామ్ హౌస్లు అంటూ ఒక బ్యానర్ ఐటెం. అలాగే రైతు భరోసాకు నో సీలింగ్ అంటూ ఐటెం, స్కీమ్ అమలుకు రిమోట్ సేవింగ్ సహకారం అంటూ సాగు చేసే భూములన్నింటికీ సాయం చేస్తామంటూ సర్కార్. సంక్రాంతి నుంచి అమలు, ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున ఏటా రెండు విడతలుగా పంపిణీ, ఈ నెల ముప్పైన జరిగే కేబినెట్ భేటీలో నిర్ణయం అంటూ ఒక ఐటెం వచ్చింది. మరొక విషయం, రానున్న గ్రామ పంచాయతీ పరిపాలన గ్రామ పరిపాలన ఆఫీసర్లుగా ప్రతి రెవెన్యూ పంచాయతీకి ఒకరు అంటూ వీఆర్ఓల స్థానంలో సర్కార్ నియామకం పెట్టనుంది. రెవెన్యూతో పాటు ఇతర బాధ్యతలు సైతం పట్వారీ వ్యవస్థ రద్దు నుంచి మారుతున్న పేర్లు అంటూ ఒక ఐటెం వచ్చింది. ఈ వ్యవస్థను పెడితే బాగానే ఉంటుంది. మరో ఇంకో వార్త, ఇందిరమ్మ ఇండ్ల పర్యవేక్షణకు జిల్లాకు పీడీ అంటూ లబ్ధిదారుల ఎంపికకు విజిలెన్స్ టీంలు, వేరే శాఖల్లో ఉన్న హౌసింగ్ డిపార్ట్మెంట్ ఉద్యోగులంతా వెనక్కి, సంక్రాంతిలోగా గ్రామాలకు రెవెన్యూ అధికారులు మంత్రి పొంగులేటి అన్న ఐటెం. గురుకుల దరఖాస్తుదారులకు కుల ఆదాయ కష్టాలు, కొత్త నిబంధనలతో తల్లిదండ్రులు ఇబ్బందులు, ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుందన్న ఆవేదన, నిబంధనలు సడలించాలని వినతి అంటూ. ఐదుగురు జవాన్ల దుర్మరణం, లోయలో పడిన ఆర్మీ వాహనం, జమ్మూ కాశ్మీర్ పూంచ్ జిల్లాలో ఘటన, గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. పాపం ఆర్మీ జవాన్లకు. కేసీఆర్ హరీష్కు ఊరట అంటూ ఒక ఐటెం. క్యాష్ పిటిషన్లపై విచారించిన హైకోర్టు, భూపాలపల్లి జిల్లా కోర్టు నోటీసులు సస్పెండ్, తదుపరి విచారణ వచ్చే నెలకు వాయిదా అంటూ. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల హామీని అమలు చేయాలి కవిత అంటూ ఒక ఐటెం.
అటు ఏసీబీ ఇటు ఈడీ అంటూ ఒక ఐటెం. కేటీఆర్ పైన ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో దర్యాప్తు, అగ్రిమెంట్ పత్రాల పరిశీలన, త్వరలోనే కేటీఆర్కు నోటీసులు, అవినీతి నిరోధక శాఖ విచారణ అధికారి మార్పు అంటూ ఒకటి ఐటెం. పర్మిషన్ లేదని మీకు తెలియదా? తెలుగు పేపర్లు. థియేటర్ వద్ద పోలీసులను మీ మేనేజర్ ఎందుకు అడ్డుకున్నాడు? మీరు సినిమా చూడకపోతే ఏమవుతుంది? అల్లు అర్జున్పై పోలీసుల ప్రశ్నల వర్షం. కొన్నిటిపై బన్నీ మౌనం. ఘటన వీడియో చూసి ఎమోషనల్, విచారణకు పూర్తి సహకరిస్తానని వెల్లడి. బౌన్సర్లు అంటోని అరెస్టు, విడుదల. సీన్ రిస్ట్రిక్షన్స్. రేవతి భర్త భాస్కర్కు ఉపాధి కల్పించేందుకు సిద్ధం దిల్ రాజు. నిలకడగా శ్రీతేజ్ ఆరోగ్యం, బాలుడి తండ్రి భాస్కర్ వెల్లడి. అల్లు అర్జున్పై నేతలెవ్వరూ మాట్లాడొద్దు, లీగల్ పరిధిలోని ఆయన అంశం, పార్టీ నేతల టీపీసీసీ ఆదేశం అంటూ ఒకటి ఐటెం. మంచి ఇంకోటి, మాజీ సర్పంచులకు ప్రభుత్వం శుభవార్త చెప్పినట్టుంది. పెండింగ్ బిల్లులకు లైన్ క్లియర్ అంటూ ఒక ఐటెం. పది లక్షల లోపు ఉన్న వాటిని విడుదల చేస్తాం. రా ప్రజాప్రతినిధులను గత ప్రభుత్వం వీధి పాలు చేసింది. బీఆర్ఎస్ నేతలు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఐటెం ఇది. అంబేద్కర్ మాకు దేవుడితో సమానం, దేవుడి పేరుతో రాజకీయాలు చేసేందుకు సిగ్గు ఉండాలి. అమిత్ షాను బర్తరఫ్ చేయాలి, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ ప్రకటన. అలాగే దిశ పేపర్లో వచ్చినట్టు వార్తలకు ఈ వార్తలు. వెలుగు పేపర్లో ప్రధాన వార్తలు. రెండు రోజులు మోస్తారు వానలు, బంగాళాఖాతంలో అల్పపీడనం, రాష్ట్రంపై ప్రభావం అంటూ. వారం రోజుల నుంచి తగ్గిన చలి తీవ్రత, ఏడు జిల్లాల్లో మినహా రాష్ట్రమంతటా పదిహేను డిగ్రీల వరకు పైనే రాత్రి టెంపరేచర్ అంటూ ఐటెం. వెలుగు పేపర్లు ముఖ్యంగా పంచాయతీ ఎన్నికల కోసం ఇచ్చారు. పైసల భయం, పంచాయతీ ఎన్నికలకు పైసల భయం అంటూ, సర్పంచ్గా పోటీ చేసేందుకు వెనుకంజ అంటూ ఒకటి. గ్రామాల్లో భయమెత్తిస్తున్నటువంటి లక్షలు పెట్టి గెలిచి చివరికి అప్పుల పాలైన సర్పంచులు, భార్య మెడలోను పుస్తెలమ్మి మరీ అభివృద్ధి పనులు, గత పదేండ్లలో బిల్లులు రాక పలువురు సూసైడ్. ఇటు ఫండ్స్ అటు పవర్స్ లేని దయనీయ పరిస్థితి. ఎన్నికలకు సర్కార్ రెడీ అవుతున్న పల్లెల్లో కనిపించని జోష్ అంటూ ఐటెం ఇది.
నాలుగు లక్షల ఒక్క వంద ఎనభై రెండు కోట్ల దారి మళ్లింపు. గత ప్రభుత్వం పదేళ్లలో స్థానిక సంస్థలకు పది ఒక వంద డెబ్బై కోట్ల స్టేట్ ఫైనాన్స్ కమిషన్ నిధులు కేటాయించింది. కానీ అందులో కేవలం ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లు విడుదల చేసి మిగిలిన నాలుగు వేల ఒక వంద ఎనభై రెండు కోట్లు దారి మళ్లించింది. ఇలా నలభై రెండు శాతం నిధులు ఇవ్వకుండా పక్కదారి పట్టించడంతో పంచాయతీలు తీవ్ర ఆర్థిక సంక్షోభంలో పడ్డాయంటూ బ్యానర్ ఐటెం. ముఖ్యమంత్రి చైనా ఆక్రమణలపై మాట్లాడే ధైర్యం లేదా అంటూ బ్యానర్ ఐటెం బాగుంది. కేంద్రంలోని బీజేపీ సర్కార్ సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్న. రెండు వేల కిలోమీటర్ల భూభాగాన్ని ఆక్రమించుకున్న స్పందించరా? భారత బలగాలు మణిపూర్లో శాంతిని నెలకొల్పలేవా? ముల్కీ నుంచి తెలంగాణ ఆవిర్భావం వరకు పుస్తకం రావాలి. రవీంద్ర భారతిలో Knights Bowls of War and Peace పుస్తకావిష్కరణలో మాట్లాడారు ముఖ్యమంత్రి. వెలుగు కూడా తెలియదు అనుకోలేదు, తప్పు జరిగింది. తొక్కిసలాట ఘటనపై అల్లు అర్జున్ సమాధానాలివే. చిక్కడపల్లి పోలీసుల ఎదుట విచారణకు హాజరైన సందర్భంగా బన్నీ మొత్తం ఇరవై మూడు ప్రశ్నలు వేసిన పోలీసులు పదిహేను ప్రశ్నలకు ఆన్సర్. బెనిఫిట్ షో చూసేందుకు పోలీసుల పర్మిషన్ గురించి తెలియదని వెల్లడి. తొక్కిసలాట సంగతి కూడా తనకు తెలియదు సమాధానం. మూడున్నర గంటలకు పైగా విచారణ. డీసీపీ సమక్షంలో వీడియో రికార్డింగ్. మళ్లీ విచారణకు రావాలని పోలీసుల ఆదేశం. పీఎస్ వద్ద రెండు వందల యాభై మంది పోలీసులతో భారీ బందోబస్తు అంటూ ఐటెం ఇచ్చారు. అలాగే అలాగే రేప్ బాధితులకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వకపోతే నేరమే. రేప్, యాసిడ్, లైంగిక దాడుల బాధితులకు ప్రభుత్వం ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉచితంగా ట్రీట్మెంట్ చేయాలని నిరాకరించడం చట్టరీత్యా నేరమని ఢిల్లీ హైకోర్టు తెలిపింది. దీనికి లీగల్ పర్మిషన్లు ఏవీ అక్కర్లేదని వెల్లడించింది. అలాగే సైబరాబాద్లో సైబర్ క్రైమ్స్ డబుల్. సైబరాబాద్ సమీ కమిషనరేట్లో పరిధిలో సైబర్ క్రైమ్స్ పోయి నేడు ఐదు వేల మూడు వందల అరవై ఒకటి నమోదు కాగా ఈసారి పదకొండు వేల తొమ్మిది వందల పద్నాలుగు కేసులు అంటూ ప్రచురితమైంది. అలాగే అండర్ పంతొమ్మిది women's T twenty world cup Trisha Dhruti తెలంగాణకు చెందిన గొంగడి త్రిష, కేసరి ధృతి జనవరిలో జరిగే under nineteen women's T twenty world కప్లో పాల్గొనే ఇండియా టీంకు ఎంపికయ్యారు. కాలుష్య కొరల్లో కృష్ణానది అంటూ నాగార్జున సాగర్లోకి విచ్చలవిడిగా ఫార్మా వ్యర్థాలు. తెలంగాణ, ఏపీలోని విద్యుత్ ప్లాంట్లు, ఫార్మా ఇండస్ట్రీలతో కాలుష్యం. రోజు సగటు నలభై వేల క్యూసిక్ మీటర్ల వ్యర్థాలు నదిలోకి. నదీ పరివాహకంలో నాలుగు వందల ఇరవై ఏడు పరిశ్రమలు, ముప్పై ఒక్క శాతం కాలుష్యం కెమికల్ ఫ్యాక్టరీల నుంచే. శ్రీశైలం సాగర్ సహా పదిహేను ప్రాజెక్టుల్లో ఏటా రెండు పాయింట్ మూడు శాతం మేర పూడిక చేరిక. కొట్టుకుపోతున్న నేలలు, బ్రిడ్జీలు, రోడ్లకు ప్రమాదం ఏర్పడే ఛాన్స్. నీట్ వరంగల్ స్టడీలో వెల్లడి. కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో అధ్యయనం. కేంద్రానికి ప్రిలిమినరీ రిపోర్టు పంపిన పరిశోధనలు.
ఇందిరమ్మ ఇండ్లకు స్పీడ్గా నిధులు, గ్రీన్ ఛానల్ ద్వారా మంజూరు చేస్తాం పొంగులేటి మంత్రి. సంక్రాంతి నుంచి నిర్మాణం స్టార్ట్. ముప్పై రెండు లక్షల అప్లికేషన్లు సర్వే పూర్తి. జిల్లాలకు ప్రాజెక్టు డైరెక్టర్ల నియామకం. ఫిర్యాదుల టోల్ ఫ్రీ నెంబర్, వెబ్సైట్ నిర్మాణంలో ఉన్న డబుల్ ఇండ్లను లబ్ధిదారులకు ఇచ్చి పూర్తి చేయిస్తాం. జర్నలిస్టులకు తక్కువ ధరకే రాజీవ్ స్వగృహ టవర్లు ఇస్తాం. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఇందిరమ్మ స్కీమ్పై మంత్రి రివ్యూ ప్రకటన. ఏపీ అక్రమ ప్రాజెక్టులను ఆపండి, కృష్ణా బోర్డుకు తెలంగాణ విజ్ఞప్తి. ఒక్క వంద నలభై మూడు లేఖలు రాసినా స్పందన లేదని వెల్లడి. జనవరి ఇరవై ఒకటిన కే కేఆర్ఎంబి పంతొమ్మిదవ బోర్డు మీటింగ్. రాయలసీమ ప్రాజెక్టుపై నిజ నిర్ధారణకు సైట్ విజిట్ చేయండి. మీటింగ్ ఎజెండాను పంపిన తెలంగాణ ఇరిగేషన్ అధికారులు అంటూ ఒక ఐటెం. ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు భూములు లేవు. ల్యాండ్ లేనోళ్లలో డెబ్బై శాతం దళితులే. కూలి పనులు చేసుకుంటూ జీవనం. ధరణి కమిటీ రిపోర్టులో వెల్లడి. భూమి లేని రైతు కూలీలకు ఏటా పన్నెండు వేల సాయంపై సర్కార్ కసరత్తు అంటూ ఒక ఐటెం ఇచ్చింది. నేటితో సమాప్తం వార్తలకు.